హలో అండి, అందరికీ నమస్కారం. ఇది సాటిన్ శారీతో 2 లెహంగాలు అయినాయండి. అయితే పిల్లలు కలిసి ఫోటోలు దిగుతారంట, దానికోసమని ఇలా లెహంగాలు అయితే కుట్టుకుంటారు. అయితే సేమ్ కలర్స్ అనమాట. సాటిన్ శారీలో ఒక సాటిన్ శారీలో 2 అయినాయి. అయితే ఇలా శారీని అయితే తీసుకొని దానికి అయితే ఈ లెహంగా కుట్టడానికైతే ఒక 3 మీటర్స్ లోపే క్లాత్ అయితే సరిపోయింది. దీన్ని అయితే 2 మడతలు వేసేసిన, 3 మీటర్స్ తీసుకొని 2 మడతలు అయితే వేసేసిన. వేసిన తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ ఉంది, అటు సైడు ఓపెన్స్ ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు నేను చేయి పెట్టిన దగ్గర నడుము వస్తుంది అనమాట, ఫోల్డింగ్ సైడు. ఇప్పుడు ఆ నడుముకు సూటిగా ఇలా ఈ మూల ఫోల్డింగ్ దగ్గర పట్టుకోండి. పట్టుకొని ఇలా క్రాస్గా తీసుకొని రండి. తీసుకొని వచ్చి ఈ మూల దగ్గరికి ఇలా మడత వచ్చేటట్టు అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము ఎంత ఉందో చూసుకోవాలి. నడుము లూజ్ ఇక్కడ 30 ఇంచులు, ఎంత ఉంటే అంతకైతే 4 మడతలు అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా 4 మడతలు పెడితే 7.5 ఇంచులు అయితే వస్తుంది. అయితే దానికోసము ఒక ఇంచ్ ఎక్స్ట్రా 8.5 ఇంచులు, అంటే కుట్ల కోసం ఖర్చు భాగం కావాలి కదా, అందుకనే 7.5కు ఒక ఇంచు కలిపితే 8.5 ఇంచులు అయితే ఇలా లైన్ అయితే చూడండి, మూల మీద టేపుని ఇలా స్ట్రైట్గా పెట్టి ఒక లైన్ అయితే 8.5 ఇంచులకైతే ఇలా ఒక లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్ట్రైట్ లైన్ గీసిన తర్వాత ఈ మూల నుండి ఇలా వచ్చి మధ్యలోకి వచ్చేసరికి కొద్దిగా కిందికి కరువు దింపి మళ్ళీ ఇక్కడికి ఈ 8.5 ఇంచులకు అనేది కలుపుకోవాలన్నమాట. మధ్యలో మాత్రమే మనకు ఇలా రౌండ్ అనేది రావాలి. అటు సైడ్ ఇటు సైడు ఆ లైన్కి కలిపేసేయాలి. మీ నడుము లూజ్ ఎంత అయినా ఉండని ఇలా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇప్పుడు ఆ రౌండ్ మార్క్ చేసినాం కదా, అక్కడ టేప్ పెట్టండి. మూల దగ్గర పెట్టేసి మనకు ఫుల్ లెంత్ ఎంతైతే కావాలో, ఇక్కడ 39 ఇంచులు కావాలి, అందుకని లేదంటే మీకు 40 ఇంచులు ఉంటే 40 ఇంచులు తీసుకోండి, ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలా టేపును జరుపుకుంటూ కొద్ది కొద్దిగా కింది సైడు మనము ఇక్కడ పైన నడుము దగ్గర రౌండ్గా గీసినాం కదా, ఆ రౌండ్ తిప్పుకుంటూ టేపును కింది సైడు కూడా తిప్పుకుంటూ రావాలన్నమాట. ఇలా Umbrella ఫ్రాక్ అయినా Umbrella లెహంగాలకైనా ఇలాగే మెజర్మెంట్ అనేది పెట్టుకోవాలి మనం. ఇలా మొత్తం అయితే ఇదిగోండి, నేను పైన నడుము దగ్గర జరుపుతున్న కింది సైడ్ కూడా మనకు ఎన్ని ఇంచులు కావాలంటే అదే మన ఫుల్ లెంత్ 38, 39, 40, 40 ఎంత కావాలంటే అంత ఇలా పెట్టుకుంటూ రావాలి. ఇదిగోండి, ఇక్కడ టేప్ మాత్రం నడుము దగ్గర నుంచి కదలొద్దు. చివరికి వచ్చేసరికి ఇలా జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చి చివరికి వచ్చేసరికి కూడా ఈ 39 ఇంచులకైతే మార్కు చేసుకోవాలి. ఇలా మొత్తం మార్కు చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము దగ్గర కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ మూలలు సేమ్ ఉంచి మధ్యలో మాత్రమే రౌండ్ అనేది తీసుకోవాలి. ఇంకా కిందికి వచ్చేసరికి కూడా మనము ఇక్కడ నుంచి 39 ఇంచులు అయితే మార్కు చేసుకున్నాం కదా, అది మొత్తం ఇలా రౌండ్గా కట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ మనకు కింది లేయర్స్ అయితే క్లాత్ అయితే సరిపోయింది, పైన మాత్రమే మనకు రెండు లేయర్లు ఉంటాయి. అవి అతుకు అనేది పడుతుందండి. మనకు కావాల్సిన పొడవు ఉంటేనేమో సరిపోతుంది. కాకపోతే కొద్దిగా ఎవరికైనా ఫుల్ కుట్టాలి అనుకుంటే మాత్రం ఎవరికైనా అతుకు పడుతుంది. అయితే ఇప్పుడు దానికోసము మన క్లాత్ అనేది ఇట్లా మిగులుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఎక్కువ ఉన్న సైడు స్ట్రేట్గా ఉంటుంది చూడండి. ఇట్లా మన క్రాస్ ఉండకుండా స్ట్రేట్గా ఉంటుంది. ఎక్కువ ఉన్న సైడు ఇలా ఇటు లాస్ట్కి వేసుకోవాలి క్లాత్ అనేది. ఎక్కువ క్లాత్ ఉన్నది మనకు Umbrella ఇటు లాస్ట్కి వేసుకొని ఇలా సరిపడినంత చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా అంతే, ఎంత కావాలనో ఒకసారి ఇట్లా మొత్తం పెట్టుకొని క్లాత్ అనేది పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇది వీడియో మళ్ళీ రిపీట్ అయినట్లుందండి. ఇది కట్ చేసిన తర్వాత మళ్ళీ అంటే మీకు ఇప్పుడు కూడా ఒక బెస్టేలండి, ఎందుకంటే మళ్ళీ నాకు మంచిగా చెప్పడానికి కూడా అయింది. ఇలా కట్ చేసిన తర్వాత కింది సైడ్ మొత్తం కట్ చేసిన తర్వాత మనకు పైన 2 లేయర్స్ అనేది అతుకు అనేది వస్తుంది. వాటి కోసము మనకిప్పుడు కట్ చేసుకున్న క్లాతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ చూడండి, ఒక సైడ్ ఎక్కువ ఉంటుంది, ఒక సైడు సన్నగా వస్తుంది అనమాట. ఈ ఎక్కువ ఉన్న క్లాత్ ఇటు లాస్ట్కు రావాలి, ఇటు ఇక్కడ సైడ్ రావాలి. అది కూడా స్ట్రేట్గా ఉన్న పీసు పైకి రావాలి చూడండి. క్రాస్గా ఉందా మనకి అది కిందికి సైడ్కి వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లయితే మనకి ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ ఇలా సర్దుకొని మనకు కావాల్సినంత కట్ చేసుకోవాలి. కుట్ల కోసం కూడా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడైతే తక్కువ క్లాత్ పడుతుంది కాబట్టి సరిపోతుంది మంచిగా. తర్వాత ఇక్కడ నేనైతే బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ అనేది సపరేట్ సపరేట్ చేసేస్తున్నా చూడండి. మీకు ఎందుకు ఇట్లా చేస్తున్నా అంటే మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకునేటప్పుడైనా కానీ మీకు ఈజీగా అయిపోవాలి. అంటే నడుము మనకు ఈ అమ్మాయి బక్కగా ఉంటుంది అనమాట, కాకపోతే కొద్ది లూజు పెట్టమన్నది. అయితే ఇలా సపరేట్గా కట్ చేయడం వల్ల మనకు నడుము దగ్గర కొద్దిగా అడ్జస్ట్ చేయడానికి అనేది వస్తుందన్నమాట. మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టేటప్పుడైనా సరే ఇలా సపరేట్ ముందు పార్ట్ సపరేట్, వెనక పార్ట్ సపరేట్గా కట్ చేసుకుంటేనే ఈజీగా నడుము దగ్గర కుట్టడానికి అనేది వస్తుందన్నమాట. తర్వాత ఇలా సపరేట్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పార్ట్స్ అనేది మనము ఇలా చూడండి. ఇప్పుడే నేను మీకు ఇది చూపిస్తున్నా ఈజీగా. ఇప్పుడు ఈ స్ట్రైట్ పార్ట్ పైన ఉంది కదా, దానికి ఇలా వేసుకోండి. ఇది మంచిది, ఇది మంచిది. ఇప్పుడు ఇలా పైకి ఇలా దీనిపైన వేయండి. వేస్తే మనకు ఇది రివర్స్, ఇలా ఇది రివర్స్లో వస్తుందన్నమాట. ఇలా ఇప్పుడు వీటికి మనకు కుట్టేయాలి వీటిని. అయితే ఇక్కడ పిన్స్ పెట్టుకోండి. ఇలా ఒక 2 పిన్స్ అయితే ఖచ్చితంగా మనం కుట్టు ఇక్కడ అతుకేస్తాం కాబట్టి అక్కడనే పిన్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఇంకొక పీస్ ఉంది కదా, దాన్ని కూడా సేమ్ ఇలాగే ఇలా మంచిది చూసుకొని ఇలా మనకు ఇదిగోండి ఇంకో పీస్ కూడా సేమ్ ఇలాగే పెట్టుకొని పిన్స్ అనేది పెట్టుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, షైనింగ్ ఉన్న క్లాత్ అనేది ఇక్కడ బయట సైడ్కి రావాలి, కుట్టు అనేది లోపల సైడ్కి వెళ్ళిపోవాలి. ఇలా పిన్స్ పెట్టుకుంటే మనకు కుట్టుకోవడానికి కుట్టేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది, కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. అందులో 2 పిన్స్ పెట్టిన వీడియోలో అది కూడా మీరు చూడండి. ఇక్కడ లైనింగ్ అమ్మాయి ఉండి అర్జెంట్ ఉందక ఏ లైనింగ్ అయినా పర్లేదు, కనిపించదు కదా, ఉన్న క్లాత్తోనే నీ దగ్గర ఉన్న క్లాత్తోనే కుట్టేసేయని అన్నది. నా దగ్గర అయితే క్లాత్ అయితే లేకుంది. అయితే ఈ రెడ్ క్లాత్ కొద్దిగా 2 మీటర్స్ ఉంది. అయితే ఈ 2 మీటర్స్ని అర్జెంటు కాబట్టి ఇంకా దీన్నే వేసేసిన, ఏదైనా పర్లేదన్నది. అందుకనే 2 మీటర్స్ లైనింగ్ రెడ్ క్లాతే ఉంది. దీన్ని అయితే ఇలా 2 ఫోల్డింగ్ చేసి మధ్యలోకి కట్ చేసిన. కట్ చేసి ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ఎడ్జెస్ వచ్చినాయి. అయితే ఈ ఎడ్జులు ఉన్నాయి ఇక్కడ పక్కకు పెట్టేసి ఇలా మడత పెట్టేసిన. మడత పెట్టేసి ఇక్కడ అటు సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి మనకు, ఇక్కడ సైడు ఫోల్డింగ్ అనేది ఉంది. అయితే ఇప్పుడు మనము ఈ 2 మీటర్స్ క్లాత్లోనే లైనింగ్ అనేది ఎలా అడ్జస్ట్ చేస్తానో చూడండి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న సాటిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి నడుము అనేది ఇలా వేసుకోవాలి. ఇదిగోండి మనకు క్రాస్గా ఇలా వేసుకుంటే ఇక్కడ నడుము అనేది ఇది 2 మడతలు ఉంది కాబట్టి ఈ 2 మడతల్ని ఇలాగే వేసుకొని కట్ చేయండి నడుము అనేది. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా అంతే, మనకు ఆ క్రాస్ అనేది ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాటిన్ క్లాత్ ఉంది, అదే సాటిన్ శారీని తీసేస్తే ఇప్పుడు లైనింగ్ అనేది చూడండి చాలా సింపుల్గా అసలు 2 మీటర్సే అండి. అంటే వాళ్ళకు ఊకే ఫోటోలు దిగడానికే కాబట్టి తక్కువ అమౌంట్లో అయిపోవాలి వాళ్ళకు. ఒక ఫోటోలో కాబట్టి తర్వాత తీసే అవసరం లేదు అన్నారు, అందుకని తక్కువ బడ్జెట్లో తొందరగా అయిపోయేటట్లు అనమాట. ఇదిగోండి ఇలా షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది. షేప్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కింది సైడ్ కుట్టేసుకోవాలి. అయితే తర్వాత ఇప్పుడు సాటిన్ క్లాత్ని మనము ఇలా మనం ముందే పిన్స్ పెట్టుకున్నాము కుట్టే దగ్గర కదా, ఇవి మనకు షైనింగ్ ఉన్నది బయటకు వచ్చేటట్టు లోపల సైడ్కు పోయే దగ్గర ఇలా మనము ఆ పిన్స్ పెట్టుకున్నాం కదా, ఆ పిన్స్ దగ్గర నుండి ఇలా కుట్టుకుంటూ రండి. మరి మరీ చెప్తున్నా అండి, ఇలా ఆ పిన్స్ తీసేసి అంతే అదే స్ట్రేట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి అయితే కుట్టండి. కుట్టిన తర్వాత అది మనకి ఎంతవరకు అతుకుంటుందో అంతవరకు అయితే కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఈ కుట్టును అనేది ఇలా బయటికి ఇలా మంచి సైడ్ కనండి. ఇప్పుడు కుట్టు అనేది లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. షైనింగ్ చూడండి, మనకు 2 పీసులు కూడా సేమ్ షైనింగ్ అనేది బయటకు వచ్చేసింది. అయితే దీని ఇప్పుడు ఈ కుట్టుందా, ఈ కుట్టు మీద నుంచి మనం కుట్టేసుకుంటూ రావాలి. ఇప్పుడు లేదంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి కూడా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇది సాటిన్ శారీ కాబట్టి కొద్దిగా పోగులు పోతుంది కాబట్టి దాని మీ కుట్టు మీద నుంచే, అంటే మనకు అది కనిపిస్తుంది కదా కుట్టు, దాని మీద నుంచే కుట్టు వేసుకుంటూ వస్తున్నా. ఈ కుట్టు కూడా ఎలా వేయాలి అంటే మనకు ఇది కుట్టేసింది ఇటు సైడ్ కొనండి, ఇటు సైడు కనేసి దాని మీదంగానే ఇలా కుట్టేసుకుంటూ రండి. మన కుట్టు అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. మొత్తం ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి, ఇది ముందు సైడ్ కుట్టేసినాం, ఇంకొక సైడ్ కూడా ఉంది కదా, అది కూడా సేమ్ పిన్స్ పెట్టినాం కదా, దాన్ని కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకుంటూ రావాలి. ఇప్పుడు దీన్ని ఇలా రెండు మడతలు అయితే మడత పెట్టండి. అయితే కుట్టిన కుట్టు అనేది కింది సైడుకు పోవాలి, ఇది మనకు అతుకు పడింది పై సైడుకు రావాలి. ఎందుకంటే మనకు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ పీస్ ఒకటి, ఇంకొకటి వెనక సైడ్ది ముందు సైడ్ది రెండు అయితే కుట్టినాము. కుట్టిన తర్వాత ఇలా కట్ చేయండి. మనం ఎక్స్ట్రా క్లాత్ అంతా అతుకు పడుతుంది మనకు ఖచ్చితంగా. Umbrella ఫ్రాక్స్ అంటేనే మోకాళ్ళ కిందికి అయితే పడదు, కానీ ఒక 39, 38, 39, 40 ఇంచులు అలా అంటే ఖచ్చితంగా ఇలా పీసులు అయితే అతుకైతే పడతాయి. ఇది ఒక సైడ్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి కూడా ఇలా కట్ చేసుకోండి. అంటే వెనక్కి పాటు ముందు పాటు రెండు కూడా ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా లైనింగ్ తీసుకుందాము. లైనింగ్ కూడా సేమ్ ఇలా కట్ చేసుకున్నాం కదా, పైన నడుము కింది సైడు, ఈ కింది సైడు ఫస్ట్ అయితే ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటూ రండి. కింది సైడు మనకి ఇలా తక్కువ క్లాత్తో కూడా, అంటే మనం ఇప్పుడు మీరైనా ఇంట్లో పిల్లలకు కుట్టేటప్పుడు తక్కువ క్లాత్ అయిపోవాలనుకుంటే మాత్రం ఈ లోపల లైనింగ్ ఇలా కుట్టుకోవచ్చు అండి. అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. నేను వీడియోలో చూపించిన కదా, ఆ విధంగా కట్ చేసుకుంటే అడ్జస్ట్ అవుతుంది మన క్లాత్ అనేది. ఎందుకంటే ఇక్కడ సాటిన్ శారీ అనేది ట్రాన్స్పరెంట్ ఏం కాదు కాబట్టి మనకు కనిపించదు. ఇప్పుడు మంచి సైడు అనండి, అంటే పైకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నడుము దగ్గర ఈ సాటిన్ మనం అతికేసింది ఉంది కదా, దాన్ని ఇది లోపలికి పోతుంది. ఈ సాటిన్ షైనింగ్ అనేది మనకు బయటికి, అంటే రెండు కూడా నడుము దగ్గర పట్టుకొని అతికేస్తున్నాం. అంటే ఏవేవి, లైనింగ్ ఒకటి, సాటిన్ క్లాత్ ఒకటి, ఈ రెండు కూడా ఇలా నడుము రెండు సేమ్, మనము సేమే కట్ చేసుకున్నాం కాబట్టి రెండు సేమ్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ కటింగు మనకు క్రాస్ కటింగ్ అనేది వస్తుంది కాబట్టి మీరు నడుము కుట్టేటప్పుడు గుంజితే సాగుతూ ఉంటుంది అంబ్రెల్లాకు ఏవైనా సరే. అందుకనే గుంజొద్దు, ఇలా లైట్గా పట్టుకొని కుట్టేసుకుంటూ రావాలి నడుము అనేది. ఇదిగోండి ఇలా ఇది ఒకటి కుట్టేసినాం కదా, ఇప్పుడు వెనక భాగం కూడా రెండు కూడా సేమ్ ఇలాగా కుట్టేసుకోవాలి. ఇది కూడా అంతే. ఇంకొక లైనింగ్ కూడా కింది సైడ్ కుట్టేసి డబల్ ఫోల్డ్ చేసి ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇలా అతికేసేస్తున్నాం. ఇలా రెండు ముందు భాగం వెనుక భాగం ఇలా రెండు కూడా ఇలా ఇదిగోండి, ఇలా సపరేట్ సపరేట్గా లైనింగ్లు అయితే అతికేసుకున్నాం. ఇప్పుడు నేను చెప్పేదైతే నేర్చుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు వీటిని రెండింటిని ఇలా పక్క పక్కన వేసుకొని ఈ సాటిన్ అనేది ఇంకొక దానిపైన వేసి కుట్టుకుంటూ రావాలి. నడుములు రెండు పట్టుకోండి. ఫస్ట్ పైన ఒక్క హాఫ్ ఇంచ్ మాత్రమే కలిపి కుట్టండి లైనింగు అది. ఆ 4 పీసులు కలిపి కుట్టిన తర్వాత ఇప్పుడు లైనింగ్స్ లోపల సైడ్ కింది సైడ్ లైనింగు పైన ఉన్న లైనింగు పక్కకు జరపండి. జరిపేసి ఓన్లీ సాటిన్ క్లాత్ మాత్రమే కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఇలా సాటిన్ మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కుట్టుకుంటూ రండి. ఇదేనండి Umbrella కటింగ్ అంటే ఇంతేనండి. కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా మీకైతే ఒక రఫ్గా చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపించిన చూడండి. మీవి పిల్లలు కట్ చేసుకున్నా కానీ పొడవు ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉంది చూసి సేమ్ స్కర్ట్స్ అయితే ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇది పోగులు పోతుందని సాటిన్ క్లాత్ కదా, ఇది సాటిన్ సారీ మొత్తం పోగులు పోతుందని మళ్ళీ ఫస్ట్ కుట్టేసిన తర్వాత మళ్ళీ దీన్ని డబల్ ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకుంటూ వస్తే నీట్గా కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ సాటిన్ కుట్టేసింది లోపల సైడ్ కనండి అనేసి ఇప్పుడు లైనింగ్స్ తీసుకోండి. ఇప్పుడు ఈ లైనింగ్స్ను కూడా రెండింటిని ఇలా పట్టుకొని కుట్టుకుంటూ రావాలి. పిల్లలకు మీరు కుట్టాలనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఏమైనా పిల్లలకు కుట్టాలనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. చీరతో కూడా స్కర్ట్ సింపుల్గా తొందరగా కుట్టుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో అయితే ట్రై చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు లైనింగ్ సాటిన్ క్లాత్ అయితే మనము వేయట్లేము, ఓన్లీ లైనింగ్ మాత్రమే కుట్టేస్తున్నాం. ఒక సైడ్ అయితే మనం కుట్టు వేసేసినాము, ఇంకొక సైడ్ అయితే కుట్టు వేయలేదు. ఎందుకంటే బెల్ట్ వేద్దాం. ఇప్పుడు కావాలనుకుంటే ఇక్కడ ఎడ్జెస్ వచ్చినాయి కాబట్టి మీరు ఇలా ఓపెన్ కూడా ఉంచేయచ్చు. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా ఓపెన్ ఉంచవచ్చు, లేదంటే ఇలా కుట్టుకోవచ్చు, ఏమీ కాదు. ఇదిగోండి రెండు అయితే నడుములు అయితే అతికేసినాం. తర్వాత మిగిలిన క్లాతులు, మిగిలిన పీస్ ఉంది కదా, దాంతో నడుము లూజ్ అనేది చూద్దాం. ఇప్పుడు ఇలా మిగిలిన పీసులు రెండు అయితే ఒకదానిపైన ఒకటి పెట్టేసిన తర్వాత ఇప్పుడు నడుము ఇప్పుడు కుట్టినాం కదా, ఒక సైడ్ అతికేసినాం కదా, ఇలా పెట్టుకొని చూసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మనకు ఫోల్డింగ్ కోసం క్లాత్ ఉంది, కుట్టు కోసం క్లాత్ కరెక్ట్గా ఇదైతే సరిపోతుంది అనమాట. ఇలా ఈ రెండు పీసులను అయితే ఒకదాని మీద ఒకటి వేసి ఇలా ఫోల్డింగ్ మీకు ఎంత కావాలి, కొద్దిగా చిన్నగా కావాలా పెద్దగా కావాలా అని చూసుకోవాలి. ఇక్కడ నేనైతే 4.5 ఇంచులకైతే మార్కు చేసుకుంటున్నా మొత్తము బెల్ట్ కోసం. ఇలా 4.5 ఇంచులకైతే మార్కు చేసుకొని ఇలా రెండు పీసులను అయితే ఒకదానిపైన ఒకటి ఉంది కదా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండు పీసులను అయితే అతికేయండి.
ఈ కుట్టు అనేది లోపలికి పోయేటట్టు చూసుకొని, అంటే మనకు మంచివి అనేది లోపల సైడ్కు ఉన్నాయి, ఇక్కడ లోపలికి పోయేటివి బయట సైడ్కు ఉండి దాన్ని కుట్టేస్తాం మనం. ఇదిగోండి ఇలా కుట్టు అనేది లోపలికి పోయింది చూడండి. ఇప్పుడు మనము ఈ లోపలికి వేసిన కుట్టు సైడే ఇటు చివర అటు చివర రెండు మడతలు పెట్టి కుట్టేసుకుంటూ రావాలి. కానీ ఇది సాటిన్ శారీ అయితే బాగా పోగులు పోతుంది, కుట్టేటప్పుడు మాత్రం కొద్దిగా చాలా డిస్టర్బ్ అనిపిస్తుంది. వీటిని ఇలా రెండు ఫోల్డ్ చేసి అయితే కుట్టుకుంటూ రండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే. ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసేస్తున్నా, తర్వాత ఇంకొక కుట్టు వేస్తా. ఎందుకంటే ఇది డైరెక్ట్ డబుల్ ఫోల్డ్ అంటే అంత నీట్గా అనిపించట్లేదు. అందుకని ఫస్ట్ ఒకటి వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. మీకు అర్థమైంది కదా, చాలా సింపుల్గా Umbrella స్కర్ట్ అనేది ఎలా కుట్టుకోవాలి అనేది. చాలా ఇలాగే సేమ్ మోకాలు కిందికి కూడా కుట్టుకున్న నీట్గా ఉంటుందండి, చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇలా అతికేసిన తర్వాత ఇప్పుడు ఈ స్కర్ట్ తీసుకోండి, Umbrella lehanga తీసుకొని ఇప్పుడు ఇదిగోండి, ఇది లైనింగ్, ఇదేమో సాటిన్ మంచి సైడు. ఇప్పుడు ఈ మంచి సైడును లైనింగ్ను రెండింటిని కలపండి. అంటే బెల్ట్ మంచి సైడ్ ఉంది, షైనింగ్ అనేది లైనింగ్ సైడ్, లైనింగ్ ఉంది ఇక్కడ స్కర్ట్ అనేది. ఈ రెండింటిని ఇలా అంటే ఈ బెల్ట్ అనేది స్కర్ట్ కింద నడుము దగ్గర పెట్టేసేయండి. పెట్టేసి రెండు కూడా ఇలా సమానంగా కుట్టుకుంటూ రండి. కానీ ఇదైతే చాలా తొందరగా అంటే తొందరగా అయిపోతుందండి. మీరు ఒకవేళ ఏమైనా ఇలా డిజైన్ చేసుకోవాలనుకుంటే ప్లెయిన్ శారీస్తో అయినా ఏమైనా అయితే వాళ్ళు ఆ పిల్లలు ఇవి టీషర్ట్స్ పైన వేసుకుంటారంట, కింద ఈ స్కర్ట్ వేసుకుంటారంట. మరి ఏదైనా ప్రోగ్రామ్ ఉందా లేదంటే ఏదో ఫొటోస్ కోసము అన్నట్లు అన్నారు, అది వాళ్ళ ఇష్టం అండి. కాకపోతే సింపుల్గా తొందరగా అయితే అయిపోతుంది ఇది. ఇలా నడుమంతా కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా బెల్ట్ను పైకనండి. అన్న తర్వాత ఇప్పుడు పైన ఉంది కదా, ఇలా ఒకటేసారి డబల్ ఫోల్డ్ చేయకుండా మీరు ఫస్ట్ అయితే ఒకటే ఫోల్డింగ్ చేయండి. బెల్ట్ ఉంది కదా, బెల్ట్ పైన సైడు ఒక ఫోల్డ్ అయితే కుట్టుకుంటూ రావాలి.
మీరు లెహంగాలైనా సేమ్ ఇదే మెథడ్లో కుట్టుకోవచ్చు. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ సేమ్ ఇలాగే కుట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే హై పిచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. తర్వాత దీన్ని ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ బెల్ట్ని తీసుకొచ్చి మన నడుముకు అటాచ్ చేసిన కుట్టు ఉంటుంది, కుట్టు కనిపిస్తుంది. ఆ కుట్టు కనిపించకుండా మీద పైన సైడ్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని దాని మీద కుట్టేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం నడుము దగ్గర మొత్తం ఇలా కుట్టేసుకుంటూ రండి. ఒకవేళ ఇది మీరు కుట్టేసేటప్పుడు మీకేమైనా క్లాత్ కొద్దిగా పైన బెల్ట్ ఎక్కువ అనిపిస్తుంటే లాగకండి, ఇలా గుంజకుండా నీట్గా కుట్టుకుంటూ రండి. ఒకవేళ ఎక్కువ అనిపిస్తే చిన్న కుచ్చులాగా పెట్టుకోవచ్చు అండి. ఎక్కువ కుచ్చులేం రావు, చిన్న చిన్న ఫిల్ట్ అనేది వస్తుంది. పెద్దగా అయితే ఎక్కువ క్లాత్ అయితే ఎక్కువ గుంజితేనేమో ఎక్కువ వస్తుంది. అసలు మీరు గుంజకుండా వేస్తే నీట్గానే వస్తుంది. కాకపోతే ఒకవేళ ఫస్ట్ కుట్టే వాళ్ళైతే కొద్దిగా ఇలా కుచ్చులాగా వచ్చిందను, కొద్దిగా క్లాత్ ఎక్కువ వస్తే ఇలా కుచ్చులాగా అయినా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్ట్ అటాచ్ అయితే చేసినాం. తర్వాత ఇంకొక సైడ్ ఓపెన్ ఉంది కదా, దాన్ని ఇలా లైనింగ్ సైడు రివర్స్లో వేసుకోండి. వేసుకొని నేను ఇక్కడ ఓన్లీ సాటిన్ క్లాత్ మాత్రమే లైనింగ్ కింది సైడు పై సైడు పక్కకు జరిపేసిన, పక్కకు జరిపేసి ఓన్లీ సాటిన్ క్లాత్ మాత్రమే కుట్టుకుంటూ వస్తున్నా. ఇక్కడ ఈ సాటిన్ క్లాత్ ఇటు సైడు మనకి ఎడ్జెస్ వచ్చినాయి కాబట్టి, ఇలా ఎడ్జెస్ ఉన్నాయి కాబట్టి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అంటే మళ్ళీ మనం వీటిని పోగులు పోతాయని మళ్ళీ వీటిని ఫోల్డ్ చేయనవసరం లేదు. ఎడ్జెస్ ఉన్నాయి కాబట్టి కుట్టేసుకోండి. ఒకటి కాకపోతే రెండు డబల్ కుట్లు వేసుకున్నా సరిపోతుంది. అంతే, మొత్తం అయితే ఇలా సాటిన్ క్లాత్ అయితే కుట్టుకుంటూ రండి. తర్వాత పైన లైనింగ్ కూడా సేమ్ ఇప్పుడు సాటిన్ లోపలికి అనేసి ఓన్లీ లైనింగ్ మాత్రమే కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ నేనైతే గ్యాప్ అయితే ఇవ్వట్లేను, మొత్తం అయితే కుట్టేస్తున్నా నీట్గా. ఎందుకంటే నడుము అనేది కొద్ది ఆ పిల్ల అంటే వాళ్ళు పిల్లలు కట్టుకోవడానికి నడుముకు కట్టుకోవడానికి వచ్చేటట్లు చూడమన్నారు. లూజ్ ఉన్నా పర్లేదన్నారు, ఇలా నడుము దగ్గర కుచ్చు కుచ్చు వచ్చినా పర్లేదన్నారు. ఎందుకంటే ఇది సాటిన్ శారీ కాబట్టి నీట్ మంచి కనిపిస్తుంది, అసలు చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ నేనైతే ఉక్సుల కోసం అయితే కుట్టలేదు, నాడ కట్టుకుంటా అన్నారు చూడండి. తర్వాత కింది సైడ్ పీకో చేస్తే అసలు సూపర్గా వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే నీట్గా త్వరగా కూడా అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.